హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని పెన్షన్దారులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలామంది పెన్షన్దారులకు తంబు ఇంప్రెషన్ అయితే రావట్లేదన్నమాట. తంబు ఇంప్రెషన్ రాని వాళ్లకు ఫేస్ రికగ్నిషన్ అయితే తీసుకొనున్నారన్నమాట. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నట్టయితే పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం కీలక నిర్ణయం. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఫింగర్ ప్రింట్ ద్వారా పెన్షన్లు అయితే అందజేస్తుండగా ఇకపై ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని ప్రభుత్వం అమలు చేయనుంది. ఇందుకోసం సెర్ప్ ప్రత్యేక యాప్ని అయితే రూపొందిస్తున్నట్లు సమాచారం. మే జూన్ నుంచి దీన్ని మే లేదా జూన్ నుంచి అయితే ప్రారంభించనున్నట్లు సమాచారం. వృద్ధులకు వేలిముద్రలు పడక ఇబ్బందులు ఎదురవుతుండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. వివిధ కేటగిరీలో రాష్ట్రంలో 42.96 లక్షల మంది పెన్షన్లు అయితే తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. దివ్యాంగులకు నెలకు 4016 రూపాయలు, ఇతరులకు 2016 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంతవరకు ఎవరికైతే ఫింగర్ ప్రింట్ రాని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకైతే ఆ సమస్యను అయితే తీరనుంది. ఓన్లీ మనకు ఫేస్ రికగ్నిషన్ ద్వారా ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేయనున్నారు.